ఏదో ఆ! అవునవును. ఇంకా కొంచెం లైటింగ్ అది కొంచెం ఎక్కువ పెట్టించాలనుకుంటా అక్కడ.
లే, నా ఇయర్ ఫోన్స్ కూడా పనిచేస్తున్నాయి.
ఆ!
ఏమంటారు, live సౌండ్ వినిపిస్తుంది.
లేదా చుట్టూ అది మ- ఏమంటారు వాటిని, ఆ పైన మనకి కాంపౌండ్ లాగా ఉంది కదా బయట. ఆ! అది అట్లీస్ట్ ఇవి ఏమంటారు, ఉండాలి. అవునవును. ఉమ్.
సో మిత్రులారా నమస్తే. సో ఇప్పటి వరకు కాస్త స్పీకర్ ప్రాబ్లం వల్ల సరిగా మాటలు వినిపించలేదు అనుకో. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ లక్ష్మీ కటాక్షం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నేను తమ్లైన్ పెట్టాను ఒకటి, ఏంటంటే సిబిఐ చెప్పింది కూటమి ప్రభుత్వానికి చెంపపెట్ట. ఎందుకంటే సుప్రీంకోర్టు అడిగింది, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఏమైంది, మీ విచారణ ఏం చేస్తున్నారని అడిగినప్పుడు, మీ విచారణ పూర్తయిందా అన్నప్పుడు అవును పూర్తయిపోయింది, ఏం లేదు అని సిబిఐ చెప్పడం జరిగింది. దీంతో ఒకసారిగా కూటమి నాయకులకి షాక్ లాగా అనిపించింది. సో కూటమి తరఫు లాయర్ ఎవరైతే ఆయన ఏదో వేరే తీర్పులో వేరే కార్యక్రమంలో ఉండడం వల్ల ఆయన వాదించడానికి రాలేదు. కాకపోతే దాన్ని తదుపరి విచారణ చేపడతామని చెప్పింది సుప్రీంకోర్టు. మొత్తం మీద ఏమీ లేదు, మా విచారణ పూర్తి అయిపోయిందని చెప్పడం జరిగింది సిబిఐ. దీంతో చాలామంది, కొంతమంది పచ్చ మీడియా జర్నలిస్టులు కూడా ఏమిటి అంటే విచారణ పూర్తయిందా, మళ్ళీ తీర్పు చెప్తామా అని వ్యాఖ్యలు చేయటం.
అయ్యయ్యో!
సో చాలామంది అక్కసు వెలగక్కుతున్నారు దీని మీద. సో ఏదేదైనా ఏది ఏమైనా నిజానిజాలు తెలుస్తాయి కదా. మరి సిబిఐ లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అది అదే తేల్చేసింది,
కొంచెం మీ క్రియేటివ్గా ఉంటే కొంచెం
ఏమీ లేదు మా విచారణ పూర్తయింది. సో దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో రికార్డులు మాకు సబ్మిట్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. సో తదుపరి విచారణలో నిజానిజాలు తెలుస్తాయి ఏదైనా. సో దీనికోసం ఉలిక్కిపడ్డం ఎందుకు?
అంటే.
ఇప్పుడు ఏంటంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వలేదు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే జ- జగన్మోహన్ రెడ్డి కూడా ఇబ్బందులు పడతాడు. సో అది జరగలేదు అన్న చిన్న కోపం, ఫ్రస్ట్రేషన్ ఉంది వాళ్ళకి. ఏదో ఒకటి జరగాలి కదా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా. అలాగే ఆ వంశీ మహా టీవీ ఆడు మెల్లిగా మాట్లాడతాడు, ఇది సుప్రీంకోర్టు మళ్ళీ సబ్మిట్ చేయాలట, పూర్తి అయిపోయిందట అని మాట్లాడతాడు. మాట్లాడండి, నిజాలు ఎక్కడికి పోవు కదా, తెలుస్తుంది రేపు. సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది? అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? నిజంగా ఇందులో ఆయన ప్రమేయం ఏమైనా ఉందా? దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అన్న విషయం తెలుస్తుంది కదా. ఎందుకు తొందరపాటు? వెయిట్ చేయండి. కానీ సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో, చెప్పిందో అదైతే ఎవరికి నచ్చట్లేదు కూటమి ప్రభుత్వానికి. సో దానికేం సంబంధం లేదు కదా, చూద్దాం ఏమవుతుంది అన్నది. సో నేను ఇవాళ కూడా వర్షం అండి, ఈరోజు రేపు రెండు మూడు రోజులు వర్షం అని చెప్తున్నారు. అందుకనే నేను కూడా మెట్రోలోనే వెళ్తున్నాను. మీ అందరికీ లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒకసారి మీరు కూడా చూడండి, ఆ గాయత్రి మాత దర్శనం చేసుకోండి. వెంకయ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి నా ఆరాధ్య దైవం. సో ఇదే అండి. సో ఖచ్చితంగా మీ అందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ ఉన్నాను. సో వెళ్తూ వెళ్తూ మెట్రోలో మీకు live అంది అందించడానికి ప్రయత్నిస్తాను. సో ఇవాళ వరలక్ష్మి వ్రతం.
నచ్చదన్నమాట. ఏదైనా పర్ఫెక్షన్ అంటది తను. ఆ, ఎందుకో
సో మిత్రులారా, live లో ఉన్న వాళ్ళు దయచేసి Like చేయండి.
ఉమ్, ఉమ్.
మీరు ఒక నిమిషం,
అందుకని ఆ- ఆ- అసలు ఉమ్, ఉమ్. అప్పుడు అన్నారు మ్యామ్, మా ఇద్దరిని కలిపేటప్పుడు కూడా ఆ, కవిత మ్యామ్ అన్నారనమాట, మీ ఇద్దరు తొందరగా కలిసిపోతారు అనిపిస్తుంది నాకంటే.
సో ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం.
ఏమో ఆ, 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 అలాగే.
సాయంత్రం నేను ఆఫీస్కి వెళ్తాను, మధ్యాహ్నం ఏమైనా తెప్పించుకుని తినండి, సరేనా? సాయ సాయంత్రం నీకు వీలైతే దీపం పెట్టు కనీసం, సరేనా?
ఉమ్, ఆ, ఆ. లే మ్యామ్, మా చిన్నది చేస్తుంది మ్యామ్, అంతే
నాన్న
చేస్తుంది, బాగా చేస్తుంది దానికి నాకు శాంతి తప్ప.
మమ్మీకి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను, మీరు మధ్యాహ్నం ఏమైనా తెప్పించుకొని తినండి, సరేనా?
నా- అంటే నేను అన్ని హెల్ప్ చేస్తా కానీ నాకు అది పట్టుకోలేము, చేయడం అంటే నేను నచ్చదు మ్యామ్, ఎందుకో ఇక తప్పదన్నట్టుగా. అవును కదా.
నాదే తీసుకోవాలి, అది మర్చిపోతున్నాను నేను.
అవును మ్యామ్.
అక్కడ షాప్లో తీసుకోవచ్చు.
అవును. నీకు
బాయ్. సో మిత్రులారా, live లో ఉన్న వాళ్ళు దయచేసి Like చేయండి. యాజ్ యూజువల్ నేను బయలుదేరాను.
సో ఇక్కడ మా ఇంట్లో మా ఇంటి ఓనరు.